హాయ్ అండి, అందరికీ నమస్తే. పాపే మా జీవన జ్యోతి సీరియల్లో రేపటి భాగంలో ఏం జరుగుతుందో ఇప్పుడు చూసేద్దాం. నిన్నటి వీడియోలో చిలకమ్మ వల్ల ఇంట్లో గొడవ అవ్వడం మనందరికీ తెలిసిందే. ఈరోజు వీడియోలో బహుశా ఆనంది ఇంకా ఆదిత్య గారి మధ్య జరిగినటువంటి మనస్పర్ధలు అన్నీ తొలగిపోయినట్టుగా ఉన్నాయి. ఈ వీడియోలో ఆనందితోటి ఆదిత్య గారు ఈ విధంగా చెప్తారు, నన్ను క్షమించు, నేను నీ గురించి అంతా తెలుసుకోడా నిన్ను అపార్థం చేసుకున్నాను అని ఎంతో బాధపడుతూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ చెప్తారు. దానికి ఆనంది ఈ విధంగా అంటుంది, నన్ను ఎవరు ఏ విధంగా తప్పుగా అనుకున్నా పర్వాలేదు ఆదిత్య గారు, కానీ మీరు మాత్రం నన్ను అపార్థం చేసుకోకండి, నేను తట్టుకోలేను అని ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇద్దరు ఆ విధంగా చూసుకుంటూ ఎంతో ప్రేమగా ఒకరినొకళ్ళు కౌగిలించుకున్నట్టుగా తర్వాయి భాగంలో చూపిస్తారు. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఇదంతా కల అయి ఉంటుందా లేదా నిజమై ఉంటుందా, తప్పకుండా మనం వచ్చే ధారావాహికలో చూడాలి. అయితే శనివారం నాడు ఈ సీరియళ్ళు ప్రసారం చేయరు కాబట్టి మనం అందరం కూడా సోమవారం వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ సీరియల్ రివ్యూ మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పూర్తిగా సీరియల్ స్టోరీ వినాలనుకుంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను తప్పకుండా సీరియల్ మొత్తాన్ని కథ రూపంలో చెప్పే ప్రయత్నం చేయగలుగుతాను. Thank you so much for watching అండి. Thank you.